మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ను ఆదేశాల మేరకు గత 10 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలంలోని దొరవారి తిమ్మాపురం గ్రామానికి చుట్టుపక్కల ఉన్న వాగులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో బాహ్య ప్రపంచంతో రాకపోకలు స్తంభించిపోగా నిత్యావసరాలు లభించకపోవడంతో గ్రామస్తులు పరిస్థితి తెలుసుకున్న సీఐ బాబు తన సిబ్బందితో కలిసి ట్రాక్టర్ల సహాయంతో గ్రామానికి చేరుకుని గ్రామస్తులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. గ్రామానికి వెళుతూ బురదలో ట్రాక్టర్ దిగుబడిన వెనుగాడకోకుండా ఇతర ట్రాక్టర్ సహాయంతో బయటకు తీసుకుని గ్రామానికి చేరుకుని 23 కుటుంబాలకు 15 రోజులుగా సరిపడా నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ప్రమాదకరంగా ప్రవహిస్తున్న 3 వాగులను దాటి గ్రామస్తులు ఎవరూ కూడా బయటికి వెళ్లకూడదని, ప్రజలకు ఏ అవసరమున్నా పోలీస్ శాఖ తరపున అన్ని విధాలుగా ఆదుకుంటామని సిఐ బాబురావు భరోసా ఇచ్చారు. నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన పోలీస్ సిబ్బందికి గ్రామస్తులు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు కొత్తగూడ, గంగారం ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
బండి వచ్చేసి కింద రౌండ్ బండి నీళ్ళలో.
వెనక్కు కానీ సిఆర్ కానీ ఒక 5-6 నెలల నుంచి ఎవరు కూడా ఆ ఊరు రాలేదు. 10 రోజుల నుంచి మొత్తం వాగు రావడం వల్ల కొంతమంది అయితే ఇంట్లోని వయసు పిల్లగాళ్ళు ఉంటే వాళ్ళు ఎట్లో గట్ల పోయి తీసుకొచ్చుకుంటున్నారు. కానీ ఇంట్లో కొంత కావచ్చు శారీరకంగా సహకరించకుండా చాలామంది ఇళ్లలో ఉంటున్నారు. 10 రోజుల నుంచి ఎవరు కూడా బయటికి రావట్లేదు ఈ వర్షాలు స్టార్ట్ అయిన కాడ నుంచి. సో మీరు వస్తే బాగుంటుంది అని చెప్తే ఈ రోజున మన పోలీస్ బృందం అంతా తీసుకొని అందరిని తీసుకొని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మాకు చేతనైనంత సాయం ఒక 10 రోజులు 15 రోజులు సరిపోనుగా మీకు నిత్యావసరాల సరుకులు ఏదైతే ఉన్నాయో కూరగాయలు, తర్వాత మీకు కూరలకు కావాల్సినటువంటి ఉప్పు, పప్పు, పిండి అలాంటివి కొన్ని సరుకులన్నీ తయారు చేసి మీకు 22 కుటుంబాలు ఉన్నాయని చెప్తే ఆ 22 కుటుంబాలకు సంబంధించినటువంటి 22 బ్యాగులు తయారు చేసుకుని ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా మా గౌరవనీయులైనటువంటి ఎస్పీ గారు సుధీర్ కేకన్ సారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి మా సార్ పేరు సుధీర్ కేకన్ సారు, అది కూడా గుర్తుపెట్టుకోవాలమ్మా మీరు. ఏం పేరు? సుధీర్. సుధీర్ మా ఎస్పీ సారు. ఎస్పీ సార్ పేరు ఏం పేరు? సుధీర్. సుధీర్ సార్ ఉన్నప్పుడు ఇలా మా పోలీసులు ఇట్లా వచ్చారని చెప్పేసి మీరు తర్వాత కూడా చెప్పుకునే పరిస్థితి ఇది. కాబట్టి ఇంత కష్టమైనా సరే మధ్యలో 3 వాగులు వస్తున్నా సరే ఈ ట్రాక్టర్ పెట్టుకొని ఇది 2 సార్లు నెట్టడం జరిగింది. అయినా కానీ చాలా పక్కా ఈ ఊరికి రావాలి, మిమ్మల్ని అందరితో మాట్లాడాలి.